మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం జీడిమెట్ల పోలీస్ స్టేషన్ పరిధిలో నకిలీ పత్రాలు, ఆధార్ కార్డులు తయారు చేసి ల్యాండ్ కబ్జాలు చేస్తున్న బీఆర్ఎస్ మహిళా నాయకురాలు ముఠా అరెస్ట్. తప్పుడు పత్రాలు, నకిలీ డెత్ సర్టిఫికెట్లు, ఆధార్ కార్డులు, పాన్ కార్డులు సృష్టించి రిజిస్ట్రేషన్లు చేపిస్తున్న ఆరుగురిని అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించిన పోలీసులు. సుభాష్ నగర్లో 200 గజాలు, జూబ్లీ హిల్స్లో 1000 గజాలు, వైజాగ్ హయత్ నగర్ సెట్లకు సైతం ఫేక్ డాక్యుమెంట్లు సృష్టించిన ముఠా, నకిలీ డాక్యుమెంట్లతో ఖాళీ స్థలాలను విక్రయిస్తున్న ముఠా అరెస్ట్. అసలైన యజమాని బెదిరించిన కబ్జాదారులు. ఈ ముఠా సుభాష్ నగర్, హయత్ నగర్, జూబ్లీహిల్స్, వైజాగ్ ప్రాంతాల్లో ఫేక్ డాక్యుమెంట్ తయారీ. ఈ ముఠాకు టీం లీడర్గా మహిళ ఉండడం గమనార్హం. ఆరుగురికి ముఠా సభ్యులు అరెస్ట్, మరొకరు పరారీ. కోట్ల విలువ చేసి ఎనిమిది ఫేక్ డాక్యుమెంట్లు, ఆధార్ మాడిఫికేషన్ మిషన్ స్వాధీనం. నిందితుల ముఠా నుండి scanners, eye retina machines, laptops, fake డాక్యుమెంట్లతో పాటు నాలుగు మొబైల్ సీజ్, రిమాండ్కి తరలింపు.
ల్యాండ్స్ కబ్జా చేసి వాటిని నకిలీ పత్రాలు తయారు చేసి వాటి ఓనర్కి తెలియకుండా విక్రయించిన కేసు ఇది. దీనికి సంబంధించిన వివరాలు ఏంటంటే, జీడిమెట్ల పోలీస్ స్టేషన్ పరిధిలో కుత్బుల్లాపూర్ సుభాష్ నగర్లో ఒక ప్లాట్ ఉంది, 147 number, 200 yards. ఈయన లెండియాల సురేష్ అని చెప్పేసి ఈయన ఉప్పుగూడ ఓల్డ్ సిటీలో ఉంటాడు. ఆయన ఎప్పుడో కష్టపడి కొనుక్కొని ఉంచుకున్న ప్లాట్ అది. అది ఖాళీగా ఆయన ఎక్కడో ఓల్డ్ సిటీలో ఉండేసరికి చూసుకోవడం లేదు, దాన్ని సరిగ్గా వచ్చి అప్పుడప్పుడు ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి వస్తూ ఉన్నాడు. సో అది ఖాళీగా ఉందని చెప్పేసి అక్కడ లోకల్గా ఉండే ముఠా పద్మజారెడ్డి అలియాస్ కుత్బుల్లాపూర్ పద్మ ఈ భూమిని సొంతం చేసుకోవాలని ఒక ముఠాని సంప్రదించి ఆ ముఠా నాయకుడు కరుణాకర్ ఇతనికి 3.5 లక్షలు ఇచ్చి ఫేక్ డాక్యుమెంట్స్ తయారు చేయించింది. తయారు చేయించి ఆ ఫేక్ డాక్యుమెంట్స్ తోటి ఆ ల్యాండ్ని ఎస్ఆర్ఓ సహకారంతో రిజిస్ట్రేషన్ కూడా చేయించుకుంది. తర్వాత ఈ ల్యాండ్ ఓనర్ వచ్చి ఇది నా ల్యాండ్ అంటే అతన్ని భయపెట్టి బెదిరించి వెళ్ళగొట్టడం జరిగింది, ఇది మా పేరుతో రిజిస్ట్రేషన్ అని చెప్పేసి. అతను ఆశ్చర్యపోయినాడు, 20 ఏళ్ళ నుంచి నా ఇదిలో ఉంది, నా కంట్రోల్లో ఉంది, ఇప్పుడు ఎలాగ వీళ్ళ కిందకు వచ్చిందని చెప్పేసి మా పోలీస్ స్టేషన్కి వచ్చినాడు. దాంతో మేము ప్రోబ్ చేయగా మాకు తెలిసింది ఏంటంటే, ఈ కరుణాకర్, ప్రేమ్, హరీష్, రవిశంకర్, ఈ నరేంద్ర వీళ్ళంతా ఒక ముఠా. ఈ నరేంద్ర అనే ఆధార్ ఆపరేటర్. తర్వాత ఈ రవిశంకర్ అండ్ హరీష్ అనేవాళ్ళు ఎవరైతే అమ్మే పర్సన్గా ఇంపర్సనేట్ అయ్యి వాళ్ళ అమ్మే వ్యక్తులుగా నటించేవాళ్ళు వీళ్ళు. ఈ రేపాక కరుణాకర్ అనే వ్యక్తి ముఖ్యమైన వ్యక్తి, ఇతనికి 34 ఏళ్ళు, ఇతను హయత్నగర్లో ఉంటాడు. ఇతను ఒక 10 ఏళ్ల క్రితం షీట్ కూడా ఉంది హయత్నగర్ పోలీస్ స్టేషన్లో. తర్వాత ఇతను ఇలాంటి నేరాలు చేయాలని పథకం పన్ని కొద్దిమంది ముఠా వ్యక్తుల్ని చేరదీసి ఒక ఆధార్ ఆపరేటర్ గగనం నరేంద్ర అనే వ్యక్తిని పట్టుకొని దాని ద్వారా ఫేక్ ఆధార్ కార్డులు, ఫేక్ పాన్ కార్డులు తయారు చేసి వాటితోటి మళ్ళీ ప్రేమ్ అనే వ్యక్తి సహకారంతో ఈ సీసీ కాపీ తీసుకుంటారు. ఫస్ట్ వీళ్ళు ఎస్ఆర్ఓ ఆఫీస్లో సీసీ కాపీ తీసుకొని దాని ఆధారంగా ఫోటో కాపీలు తీసి పాత డాక్యుమెంట్స్ మాదిరిగా తయారు చేసి వాటిని చూయించి డెత్ సర్టిఫికేట్లు తీసుకొని అతను చనిపోయినట్టుగా అతని వారసుడిగా వేరే వాళ్ళని చూపించి ఆ వాళ్ళ పేరుతో ఆధార్ కార్డులు తయారు చేయించి ఆ విధంగా వీళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరుగుతూ ఉంది. ఈ ముఠా మీద ఆల్రెడీ 6 కేసులు ఉన్నాయి. హయత్ నగర్, మీర్పేట్, మేడిపల్లి, సుల్తాన్ బజార్, మైలార్దేవ్పల్లి, తర్వాత ఈ కేసు, మొత్తం 6 కేసులు ఉన్నాయి. తర్వాత వీళ్ళు ఇంకా ఇప్పుడు మేము కనుక పట్టుకోకపోయినట్టయితే హయత్ నగర్లో ఒక 274 యార్డ్స్కి, జూబ్లీ హిల్స్లో ఒక 1000 యార్డ్స్కి, ఏపీలో వైజాగ్లో ఒక స్థలానికి వీళ్ళు ఆల్రెడీ ప్లాన్ చేసుకుని డాక్యుమెంట్స్ కూడా రెడీగా పెట్టుకున్నారు. అవన్నీ కూడా మేము సీజ్ చేయడం జరిగింది. దీంట్లో అశోక్ అనే వ్యక్తి అబ్స్కాండింగ్గా ఉన్నాడు, అతను కూడా పట్టుకుంటాము. అధికారుల పాత్ర కూడా ఉంది. వాళ్ళని కూడా వీళ్ళ కన్ఫెషన్ ఆధారంగా మళ్ళీ వీళ్ళని పోలీస్ రిమాండ్ తీసుకొని వాళ్ళని కూడా ఇది చేయడం జరుగుతుంది. సో మొత్తం 8 డాక్యుమెంట్స్ సీజ్ చేయడం జరిగింది. సో అందరికీ ఎస్పెషల్లీ ప్లాట్స్ కొనే వాళ్ళందరికీ మా పోలీస్ వారి సూచన ఏంటంటే, మీరు ప్రాపర్గా వెరిఫై చేసుకొని మీరు ఆ డాక్యుమెంట్స్ అవన్నీ కూడా వాటి ఒరిజినాలిటీ చెక్ చేసుకొని మాత్రమే కొనండి. ఇట్లా ఎవరు పడితే వాళ్ళు అమ్మితే వాటిని కొని మీరు మోసపోవద్దు, డబ్బులు పోగొట్టుకోవద్దు మా యొక్క సూచన. Thank you. వీళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఉన్నట్టుగా మాకు సమాచారం.
సార్, వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవచ్చు.
తప్పకుండా తప్పకుండా.
ఇప్పుడు 8 డాక్యుమెంట్స్ సంబంధించి పద్మారెడ్డికి సంబంధం ఉందా లేకపోతే దీనికి?
ఎస్, దీంట్లో మెయిన్ ప్రధాన పాత్రధారు పద్మజారెడ్డి.
మొత్తం 8 డాక్యుమెంట్స్ సంబంధించి.
లేదు, ఈ ప్లాట్కి సంబంధించి పద్మజారెడ్డి ప్లాన్ చేసి, యాక్చువల్గా ఈ ప్లాట్కి సంబంధించి ఈవిడ చిన్న చిన్న మళ్ళీ ఈవిడ అక్క పేరుతోటి ఈవిడ రిజిస్ట్రేషన్ చేయించుకుంది. ఆవిడ పేరు కోమల కుమారి, నాగిరెడ్డి కోమల కుమారి A1. ఆవిడ పేరుతోటి పద్మజారెడ్డి ఈ ప్లాట్ రిజిస్ట్రేషన్ చేయించింది. ఈవిడ A2, A3 Repaka Karunakar. వీళ్ళు ప్రధాన సూత్రధారులు ఈ కేసు. Thank you.